ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 136వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం ఎక్కడో ఉన్నాడని వెతుకుతూ ఉన్నాం. హృదయంలో ఉన్నవాణ్ణి ఉన్నట్లు చూడలేకపోతున్నాం. హృదయ గుహలోనే ఉన్నాడు తాను, కానీ ఆ చూచే చూపే మనకి కరువైంది. దర్పణే ముఖదర్శనాత్ హృదయే ఆత్మదర్శనం అంటుంది వేదం. మన యొక్క మొహాన్ని చూడాలంటే ఎవరి వల్ల కాదు. నా మొహాన్ని చూడాలంటే నేనే చూడాలి, ఎదుటి వ్యక్తి చూసి చెప్పగలడు. మరి నేను నా మొహం ఎలా ఉందో చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అద్దం ముందుకు వెళ్ళాలి. అద్దం ముందుకు వెళ్తే నీకు స్పష్టంగా అర్థమవుతుంది, నువ్వు ఎంతో అందమైన వాడిని అనుకుంటున్నావు, నీ అందమేందో అర్థమవుతుంది. హృదయ ఆత్మదర్శనం. హృదయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆత్మదర్శనం అవుతుంది. ఎందుకని? హృదయ కుహర మధ్య కేవలం బ్రహ్మ మాత్రం. బ్రహ్మ అని అంటే ఏంది? పెద్దది అంటే ఈ సృష్టికి ఆధారమైన శక్తి, అంతకన్నా శక్తి లేదు. పెద్దది అంటే నువ్వు ఎన్ని చెప్పినా కూడా అంతకన్నా పెద్దదని అర్థం. అది ఎక్కడుంది? నీ హృదయ గుహలో ఉంది. అందువల్ల ఇంతవరకు చెప్పిన విషయాలు చాలా క్లుప్తంగా చెప్పాను మీకు. ఇక పూర్తి చేయాలనే సంకల్పం ఒకటి ఏర్పడుతుంది. కళ్ళు ఉన్న గుడ్డివాడిగా ప్రవర్తిస్తున్నాం మనం. గుడ్డివాడికి ఎటు కళ్ళు లేవు, వాడెటు చూడలేడు. మరి మన కళ్ళు ఉన్నాయి కదా, మరి బాగా చూడవచ్చు కదా, చూడలేకపోతున్నాం. విషయ ప్రపంచమే సత్యం అనుకుంటున్నాం. ఈ కనిపించేటువంటి వ్యక్తులు, విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శాశ్వతం అనుకుంటున్నాం. పరబ్రహ్మే సమస్తానికి కారణం అని తెలియట్లా. ఆయన ఆది పురుషుడు.
అందువల్ల ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఏదో ఉన్నదని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎక్కడ ఏ జరిగినా నియతిగా జరుగుతుంది అనుకున్నాం, సంహతిగా జరుగుతుంది. అంటే ఏది తయారైనా కూడా తయారు కావాల్సినటువంటి ఏవే ఉన్నాయో అవి మొత్తం కూడా తనకే తెలుసు. ఉదాహరణకి మనం ఒక దేహమే తీసుకుందాం. ఈ దేహం అంటే ఒకటి కాదు, దేహం అనే మాట ఒకటే అడుగుతున్నాం అంటున్నాం మనం. దేహం అనేది ఒకటి కాదు, దీనిలో పంచభూతాలు ఉన్నాయి, పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి, పంచ ప్రాణాలు ఉన్నాయి, పంచకోశాలు ఉన్నాయి. చూడండి, ఇంకా మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఈ అంతఃకరణ చతుష్టయం ఇవి ఉన్నాయి. ఇంకా అంతేనా? లోపలికి వెళ్తే కిడ్నీస్ చూడండి, ఎవరు తయారు చేస్తారు అవి? ఒకసారి ఆలోచన చేయండి. ప్రేవులు, చిన్న ప్రేవులు, పెద్ద ప్రేవులు, గుండె, అసలు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మనం పరిశీలిస్తూ ఉంటే అది ఎలా తయారు చేయగలిగాడు ఇది? తల్లి గర్భంలో ఉండి తాను ఏది ఎక్కడ ఎలా తయారు చేయాలో అలా తయారు చేస్తున్నాడే చూడండి. ఈ శరీరంలో ఉన్నటువంటి అనేక రకాల భాగాలున్నా కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. చెవి ఉంటే వినటానికే పనికొస్తుంది, కన్నుంటే చూడటానికే పనికొస్తుంది, ముక్కుంటే వాసన చూడటానికి పనికొస్తుంది, నాలుగుంటే రుచి చూడటానికి పనికొస్తుంది. ఇంకొక పని చేయలేకపోతుంది చూడండి. ఎంత ఇదే నియతి, ఒక నియంత, ఇది సంహతి. అది తెలిసిన వాడే చేయగలడు. ఎక్కడో ఈ ప్రపంచాన్ని గురించి ఆలోచన చేస్తున్నాను తప్ప అసలు నీలో ఉన్నటువంటి వాడిని అసలు నువ్వు ఆలోచన చేయలేకపోతున్నావు. ఈ విచారణ జరిగినప్పుడే నీకు ముందుకు వెళ్ళగలవు. ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని సత్సంగాలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని పూజలు చేసినా ఏమీ ప్రయోజనం లేదు. ఒక అవగాహన రావాలి. నా దేహం అంటే ఇన్ని రకాలు ఉన్నాయా చూడండి. మనం ఆహారం తీసుకుంటున్నాం, ఆ పంటితో మనం ఏ పరిస్థితి కూడా మనం నవ్వులుతున్నాం. దాంతో ఆ పంటికేం రుచి తెలుస్తుందా చెప్పండి? ఆ రుచి చేసే నాలుక కూడా అక్కడే ఉంది. అంత దృఢమైన పళ్ళు ఉన్నాయి కదా, ఆ పళ్ళ మధ్యలో సున్నితమైన నాలుక ఉంది.
ఎలా తయారు చేశాడు అసలు గుండె? ఆ గుండెని ఎలా తయారు చేశాడు చెప్పండి? దానిలో నిగూఢంగా ఉన్నాడు. మనం ముందుకు ఎదగాలంటే ముందు మన మనసు మార్చుకోవాలి. ముందు ఇంత జరుగుతుందా, ఇది నాకే కాదు, ఇంతమంది సృష్టించింది ఆయనే. చూడండి, ఒక ముఖం ఒక ముఖంలాగా ఉందండి. ఒకే తల్లి గర్భం నుంచి 10 మంది 15 మంది కూడా వచ్చారు గతంలో. ఏ ఒక్క ముఖం ఏ ఒక్క ముఖం లాగా లేదు. మరి ఎక్కడో ఒకచాట మార్పు ఉంటుంది. దేహం అంతా ఒకటిగానే ఉంటుంది, మార్పు అంతా కూడా ఒక్క మొహంలోనే ఉంది. ఎవరు చేశారు ఇది? మరి ఎక్కడున్నాడు ఎక్కడ దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు అంటే ఎక్కడ దొరుకుతాడు మనకి? అన్నిటికీ సంబంధించిన జ్ఞాని అతను. అన్నిటికీ తాను తెలిసినప్పుడే జ్ఞానాన్ని ఇంకోళ్ళకి ఇవ్వగలడు. అజ్ఞానం వల్ల ఏమైంది? ఈ దేహం నాది అనుకుంటున్నావు. మరి అజ్ఞానం ఎలా వచ్చింది? మాయ వల్ల వచ్చింది. ఈ సృష్టి మాయతో కూడింది కాబట్టి, ఆ మాయ కలిపింది కాబట్టి, మాయతో ఉంది కాబట్టి నీకు అజ్ఞానం వచ్చింది. ఎప్పుడైతే నీకు జ్ఞానం వచ్చిందో అజ్ఞానం పోతుంది. జ్ఞానం రావడం అంటే ఏంటి? ఇది మాయ అని తెలిసి చాలు. గారడీ విద్య చేసేవాడి దగ్గరికి వెళ్ళి గారడీ చేస్తున్నప్పుడు మనం అనుకుంటాం ఇదంతా మాయ, నీకు తెలుసు. ఈ సృష్టి కూడా మాయే. కర్మలు జరుగుతున్నాయి అంటే ఎవరి ఆధీనంలో ఉన్నాడు? దానికి కర్త ఆయనే. ఎప్పుడైతే ఆయనే చేయిస్తున్నాడు నాకే సంబంధం లేదు అనుకున్నావంటే నీకు అంటదు. కర్మ చేసేవాడు నీలో ఉండబట్టే కర్మ జరుగుతుంది. మరి శవం ఉంది కదా, శవం కర్మ చేస్తుందా? ఏ పని చేయలేదు కదా, మరి ఎలా జరుగుతుంది మనకిది? ఆ చైతన్యం ఏది ఉందో లోపల ఉండబట్టే ఈ యొక్క పని జరుగుతుంది. మరి ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలాలు అంటాం కదా, ఆ కాలానికి సంబంధించిన ఆయన కాలాతీతుడు. ఆయన కాలం కూడా ఆయన చేతుల్లోనే ఉంది. అందువలన ఈ జగత్తు కాలంలో నడుస్తూ ఉంది ఇది. అందుకే విశ్వరూపంలో అన్నీ చూపించాడు కదా. ఇప్పుడు జరిగేవి కాదు, భవిష్యత్తులో జరగబోయే మొత్తం కూడా విశ్వరూపంలో అర్జునుడు చూపించాడు మొత్తం కూడా. ఈ విధంగా ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, నువ్వు చేస్తున్నా ఉంటున్నావు, నువ్వు చేయట్లేదు, నేను చేస్తున్నాను, అన్నీ కూడా నా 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 అధ్యక్ష స్థానంలోనే జరుగుతుంది. నువ్వెందుకు దానికి ఆపాదించుకుంటావు? వాళ్ళని చంపను వీళ్ళని చంపను అంటావు ఎందుకు? ఎవరి కర్మఫలదా ఉన్నాయో వాళ్ళ కర్మఫలం అనుభవించాల్సిందే.
కాబట్టి నువ్వు ఒక పనిముట్టుగా ఉన్నావు అంతే తప్ప నీకే సంబంధం లేదు. పాపపుణ్యాలు నీకు అంటావు. ఎందుకని? ఎప్పుడు ఏం చేయాలో తన యొక్క ఆధీనంలో ఉంది కాబట్టి తాను చేస్తున్నాడని తెలుసుకుంటే మనకి దుఃఖం పోయి శాంతి ఏర్పడుతుంది, సుఖంగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.